Hi hello, welcome to my channel Anushanaresh. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే స్పెషల్ వచ్చేసి pool makhana curry. ఈ కర్రీని చూస్తేనే చాలా టేస్టీగా చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. మీరు కూడా వన్ టైం అయితే ట్రై చేసుకోండి. ఇది హెల్తీ ఫుడ్ కూడా. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ అయితే పెట్టేసుకుందాం. దీంట్లోనైతే నేను 2 కప్పుల పూల్ మఖానానైతే తీసుకున్నాను. వీటినైతే బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు బాగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. వీటిని వేయించకముందు తుంపినా కూడా తునిగిపోవు. వన్స్ వేయించిన తర్వాత ఇలా విరిపేయగానే వెంటనే విరిగిపోతాయి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఆ తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక ఉల్లిపాయ, అలాగే 4 రెబ్బల వెల్లిపాయలు, అలాగే 2 టమాటోలను కూడా కట్ చేసి చిన్నగా వీటినైతే గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని అయితే పక్కకు పెట్టేసుకుందాం. ఆ తర్వాత అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వేసేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర అలాగే ఆల్ మిక్స్డ్ పోపు దినుసులను కూడా యాడ్ చేసేసుకోండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వీటి రెండింటిని అయితే ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. ఆ తర్వాత ఒక గుప్పెడు కరివేపాకును కూడా యాడ్ చేసేసుకోండి. కరివేపాకు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి ఒక చిటికెడు పసుపును కూడా వేసేసుకోండి. ఆ తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటో ప్యూరీని అలాగే 1 టేబుల్ స్పూన్ కారము, అలాగే 1 table spoon salt, garam masala powder, అలాగే ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసేసుకోండి. నేనైతే టమాటో ప్యూరీ వేసినట్లు దాన్నైతే వీడియో తీయలేదు. మీరైతే టమాటో ప్యూరీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని దానినైతే పచ్చివాసన పోయేంత వరకు అయితే ఉడికించుకోండి. వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకో ఒక 5 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లోనే దీన్ని అయితే కుక్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇది కుక్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించేసి పెట్టుకున్న పూల్ మఖానానైతే యాడ్ చేసేసుకోండి. వాటిని కూడా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత వాటినైతే ఈ మసాలా అనేది పట్టేంత వరకు ఒక 5 నిమిషాల వరకు అయితే మూత పెట్టేసుకోండి. ఇలా చేయడం వల్ల పూల్ మఖానాకైతే కారము, ఉప్పు అలాగే అన్నీ కూడా బాగా మసాలా అనేది పట్టేస్తుంది. ఇలా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాలు అలా మూత పెట్టేసుకున్న తర్వాత దీంట్లో అయితే తగినన్న వాటర్ అయితే వేసేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత దీనిని బాగా మిక్స్ చేసి ఒక 5 నిమిషాలు లేదా 10 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోండి. ఇంతే, ఎంతో టేస్టీ అయిన మన pool makhana curry అయితే రెడీ అయిపోయింది. దీనిని మనం ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. ఎంతో రుచికరమైన మన pool makhana curry అయితే రెడీ అయిపోయింది.